కాసేపు ఆగమనండి మిగతా వాళ్ళందరూ.
ఆమె కావాలని పిలిపించి కొట్టి ఆటో ఎక్కించింది సార్. ఆటో ఎక్కించిన తర్వాత అలేఖ్యమ్మ దగ్గరికి వెళ్ళి తీసి
మీరు వెళ్ళండి అమ్మా, అందరూ పంపించు.
వెళ్ళండి పెద్దోళ్ళు రాండి, మీరందరూ వెళ్ళండి.
మీరంతా వెనక్కి పోవాలి. నలుగురు ఐదుగురితో నేను మాట్లాడతా.
ఈ అమ్మాయి ఈ అమ్మాయికి ఫోన్ చేసి డబ్బులు ఇస్తానని చెప్పి ఫోన్ చేసిందంట శిల్ప అనే ఆవిడ.
శిల్ప చేసింది సార్. నాకు డబ్బులు వద్దు, ఏం వద్దు, నేను మీ కాడికి రానని నేను అన్నాను సార్. అన్నా కూడా లేదు లేదు కొంచెం పని ఉంది రా అంటే, అసలు నేను రానంటే రానని నేను చెప్పాను సార్. అది పనిగా నేను చెక్ పోస్ట్ కాడ ఉంటే కావాలని.
నెల్లూరు మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు నిషాశ్రీ, నేను ట్రాన్స్జెండర్ని.
మైక్ ఆన్ చేసా.
మేము గత కొన్ని సంవత్సరాలుగా అలేఖ్యమ్మ గారి దగ్గర జీవిస్తున్నాము. అలాగే నెల్లూరులో కొంతమంది రౌడీయిజం చేస్తూ, గూండాయిజం చేస్తూ వాళ్ళకంటూ ఒక బ్యాచ్ ని ఏర్పరచుకొని అలేఖ్యమ్మ గారి దగ్గర నుంచి పక్కకు వెళ్ళిపోయి వాళ్ళ పెత్తనం చూపిస్తారంటూ ఇది నెల్లూరు కోస్తా రాయలసీమ అని వాళ్ళు ఏర్పరచుకొని మా మీదకి దాడులకు దిగుతున్నారు.
నారాయణ, ఆ చెయ్యి ఈ చెయ్యి పట్టుకో. తిప్పు అటు తిప్పు, అటు తిప్పు. అది నువ్వు మాట్లాడవాక.
ఈ రోజు చూసుకుంటుంటే వాళ్ళ బ్యాచ్ లో నుంచి శిల్పమ్మ గారు వచ్చిన దానికి ఆమె మీద దాడి చేశారు.
దగ్గరికి రా, దగ్గరికి రా.
మేము పోలీస్ స్టేషన్ కి వచ్చి కేసు ఇస్తున్న సమయంలో కూడా బయటకు వచ్చి పోలీసు వారు ఉండంగానే వాళ్ళ ముందర చెప్పులతో రాళ్లతో దాడి చేశారు.
తిప్పు.
అలాగే పోలీసు వారికి కూడా తగిలింది, పోలీసు వారు కూడా ఉన్నారు. అలాగే ఈ అమ్మాయిని నిన్న సాయంత్రం కూడా ముత్తుకూరు దగ్గర బెగ్గింగ్ చేస్తుండగా వచ్చేసి ఏపీ జెన్కో రోడ్ లో ఆ అమ్మాయిని కూడా కొట్టడం జరిగింది.
ఏపీ జెన్కో రోడ్డు.
ఇది ఎంతవరకు న్యాయం అనేది మీరే చెప్పాలి. ఇలాగే నెల్లూరులో ఇలాగే రౌడీజం గూండాయిజం చేస్తూనే ఉంటారా అని మేము అడుగుతున్నాము. మరొకసారి కూడా చెప్తున్నాము, అందరం ట్రాన్స్జెండర్సే, అందరు బతుకు తెరువులు బాగలేక మన అందరం ఇలా అయినోళ్ళమే. ఒకరికొకరికి కక్ష సాధింపులు ఎందుకు? కక్ష సాధించి ఏం చేస్తారు చెప్పండి? చట్టం ఎవరికి చుట్టం కూడా కాదండి. మీరు అంటున్నారు పోలీసులు కొనేస్తామంటున్నారు, ఎందుకు కొనేస్తారు పోలీసులు? న్యాయం ఏ సైడ్ ఉంటే పోలీసులు కూడా ఆ సైడే ఉంటారండి. దయచేసి మాకు మీడియా మిత్రులందరూ సాయం చేయాలని కోరుకుంటున్నాము. చిన్న వాళ్ళే కానీ పెద్దవాళ్లే కానీ వాళ్ళకి నోటుకు వచ్చినట్టు దుర్భాషలాడుతూ మా మీద ఇదిగా ప్రయత్నిస్తూ వాళ్ళ వల్ల కూడా మాకు చాలా ప్రాణహాని ఉందని కూడా మేము తెలియజేస్తున్నాము. కోస్తా రాయలసీమని ఎవరైతే బ్యాచీలు ఏర్పరచుకొని వాళ్ళకి వాళ్ళు స్వతంత్రంగా నెల్లూరులో తిరుగుతూ రౌడీజం గూండాయిజం చేస్తున్నారో వాళ్ళ నుంచి వాళ్ళ అనుచరుల నుంచి మాకు ప్రాణహాని ఉందండి. మాకు అలేఖ్యమ్మ వర్గానికి మా అందరికి కూడా ప్రాణహాని ఉందండి. దయచేసి మమ్మల్ని అందరినీ కాపాడాలనిగా టూ టౌన్ లో కూడా కేసు ఇవ్వటం జరిగింది. మా మీద లేనిపోని కేసులు పెడుతూ కూడా లేనిపోని విధంగా కొత్తగా సృష్టిస్తూ కూడా ఈ విధంగా చేస్తున్నారు. మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఎటువంటి తదంగాలు వద్దు, మాకు గొడవలు వద్దు, తగాదాలు మాకు ఏది వద్దండి. మాకు అటోళ్ళు మంచోళ్ళే, ఇటోళ్ళు మంచోళ్ళు. మనం మనం అందరం కలిసికట్టుగా నెల్లూరులో జీవించాలి. నెల్లూరుని గబ్బుపాలు చేసేస్తున్నారు కోస్తా రాయలసీమ నేర్చుకున్న వాళ్ళు. దయచేసి మీరు ఇట్లాంటి దుర్బుద్ధులు మానుకొని అందరం సరి సమానంగా అందరం కలిసికట్టుగా జీవించాలని ఇంకోసారిగా నేను మీడియా ముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాను.